మనమందరం ఏదో ఒక సమయంలో భారంగా, ఒత్తిడిగా, ఒంటరిగా అనిపించుకోవచ్చు. అది బలహీనత కాదు, అదే మనిషితనం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ క్షణం శాశ్వతం కాదు. మబ్బులు ఎంత గాఢంగా ఉన్నా సూర్యుడిని ఆపలేవు. ఈ నిమిషంలో ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకోండి. మీ హృదయంలో ఇప్పటికీ ఒక చిన్న వెలుగు ఉంది. అది మీ ఆశ, మీ బలం, మీ కథ. ఇంకా ఇలా ఎన్నో మీలో దాగి ఉన్నాయి. అవి అలా ఉన్నాయి. అలాగే డిప్రెషన్ మనకు నువ్వు ఒంటరివి అని చెబుతుంది. కానీ నిజం, మీరు ఒంటరి కాదు. మీరు విలువైన వారు. మీ భావాలు నిజమైనవి మరియు సహాయం కోరడం బలహీనత కాదు, ధైర్యం. ప్రతిరోజు కూడా ఒక అడుగు ముందుకు వెయ్యండి. ఒక ఫోన్ కాల్, ఒక మంచి మాట, ఒక నడక, ఒక మంచి ఆలోచననే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీ మనసులో ఉన్న చీకటిని మీరు వెలుతురుగా మారే శక్తి మీలోనే ఉంది. మీపై మీరే కొంచెం మృదువుగా ఉండండి. అవసరం అయితే మీ సన్నిహితులతో మాట్లాడండి. మీరు ఈ ప్రపంచానికి కూడా ఎంతో అవసరం. మీరు ఒంటరి కాదు. మీలో ఒక శక్తి దాగి ఉంది. అది బయటకు తీయండి. అప్పుడే మీ మనసుకు, మీ ఆలోచనకు ఒక స్థిరత్వం వస్తుంది అని బుద్ధుడు ఈ విధంగా బోధించారు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Voices call our name in this love.